ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మయ నమః. ఓం విద్యాయ నమః. శ్రీదేవి భాగవత మహత్యం నాలుగో భాగం. ఆదిలో మహాదేవి ఈ పురాణాన్ని అర్ధశ్లోకంలో చెప్పింది. అదే శిష్య ప్రశిష్యుల ద్వారా ఇంత గ్రంథంగా విపులీకరించబడింది. గాయత్రికి సాటి వచ్చే మంత్రం గాని, దేవత గాని, తపస్సు గాని లేవంటారు. అలాంటి ఆ గాయత్రి ఈ గ్రంథంలో రహస్యంగా ప్రతిపాదించబడింది. ఇందులో ఉన్న ధర్మ ప్రబోధం, మణిద్వీప వర్ణన, దేవీ గీత మరెక్కడా లభించవు. అందుచేత దేవీ భాగవతాన్ని పఠించడం, వినడం అత్యంత పుణ్యప్రదాలు, భుక్తిముక్తి దాయకాలు. ఆ తల్లి సుధా సముద్రంలో, మణిద్వీపంలో, చింతామణి గృహంలో విరాజిల్లుతూ ఉంటుంది. చిరునవ్వులు చిందిస్తూ ఉంటుంది. సన్నిధిలో నిలిచి బ్రహ్మేశాచ్యుత శక్రాది దేవతలు, సకల ఋషులు ఉపాసిస్తూ ఉంటారు. ఆ తల్లి ఈ జగత్తుకు సమస్త శ్రేయస్సులు కలిగించుగాక. శౌనకాది మహామునులు కలిదోషాలకు భయపడి బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు నైమిషారణ్యంలో తలదాచుకున్నారు. నిరంతరం యజ్ఞ యాగాది క్రతువులు విధి విధానంగా నిర్వహిస్తున్నారు. మధ్య మధ్యలో విరామ సమయాల్లో కాలక్షేపం కోసం పురాణ శ్రవణం చేస్తున్నారు. అష్టాదశ పురాణాలు రచించిన వ్యాస భగవానుడికి సాక్షాత్ శిష్యుడైన సూతుడు ఒక్కొక్కటిగా పురాణాలు వినిపిస్తున్నాడు. అందరూ శ్రద్ధాశక్తులతో వింటున్నారు. ఒక రోజున శౌనకుడు, సూత మహర్షి, అష్టాదశ పురాణాలను సమగ్రంగా అధ్యయనం చేశావు. నువ్వు ధన్యుడివి. మీ గురువుగారి అనుగ్రహం వల్ల నీకు పురాణ పంచ లక్షణాలు, పురాణ రహస్యాలన్నీ పూర్తిగా అవగతమయ్యాయి. దీనికి తోడు శ్రోతలకు తనువు పులకించేట్టు రోమహర్షణంగా కథ చెప్పే నేర్పు నీకు పుట్టుకతోనే లభించింది. మా అదృష్టం బాగుండి నువ్వు ఈ పుణ్యక్షేత్రానికి ఇలా దయచేశావు. మేమంతా ధన్యులం. చెవులుండి పురాణాలు వినటం వల్ల షడ్రసోపేతమైన విందులో నాలుక సంతృప్తిని చెందినట్లు నీ వంటి పండితుల వాక్కుతో చెవులకు పండుగ అవుతుంది. చెవులు లేని పాములు సైతం శబ్దానికి సంబరపడతాయి. అందుచేత మేమంతా వినాలనే కోరికతో నీ చుట్టూ చేరాము. శాస్త్రాలు కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. వాటిలో జల్ప వితండవాదాలు అనేకం. అవి కొన్ని కొందరికి గర్వాన్ని కలిగిస్తాయి. వేదాంత శాస్త్రమైతే సాత్వికమే గాని మీమాంసా శాస్త్రం మాత్రం రాజసం. హేతువాదాలతో నిండిన న్యాయశాస్త్రం పూర్తిగా తామసం. అలాగే పురాణాలు కూడా త్రిగుణాత్మకాలని విన్నాను. వాటిలో సర్వలక్షణ సమన్వితమైన దేవి భాగవతం పంచమ వేదమని, పుణ్యప్రదమని, భుక్తిముక్తి ప్రదాయకమని భుక్తిముక్తిదాయకమని నీ మాటల వలనే తెలిసింది. ఆ పురాణాన్ని దయచేసి సవిస్తరంగా చెప్పు.
ఎంతో కుల మేమెంతో కుతూహలంగా ఉంది. ఇప్పటికీ చాలా పురాణాలు చెప్పావు, విన్నాం. అయినా మాకెవరికీ తృప్తి తీరలేదు. అమరులు అమృతం సేవించారు, తృప్తి పొందారా? ఎంత సేవిస్తే మాత్రం ముక్తిని ఇస్తుందా? అదే భాగవతామృతమైతే వెంటనే సంకటాలు తొలగిపోయి ముక్తి లభిస్తుంది. మేమంతా ఎన్నెన్నో యజ్ఞాలు చేశాం, అయినా శాంతి లేదు. యజ్ఞఫలం స్వర్గ స్వర్గప్రాప్తి, కొంతకాలానికి ఆ స్వర్గం నుంచి పతనం కావటం, సంసార చక్రంలో పడటం, ఇలా నిరంతరం పరిభ్రమించడమే కదా. త్రిగుణాత్మకమైన ఈ కాలచక్రంలో పడి తిరుగుతున్న మానవులకు మోక్షం లేదు. జ్ఞానమొక్కటే ముక్తి మార్గం. అందుచేత పరమ పావనము, అతి గుహ్యము, ముక్తిదాయకము, ముముక్షులకు అత్యంత ప్రియము అయిన దేవి భాగవతాన్ని సవిస్తరంగా మాకు వినిపించు. సూతుడు, వేద సంహితమైన భాగవతం చెప్పమని మీరు అడిగారంటే నేను పవిత్రుణ్ణయ్యాను, తప్పకుండా చెబుతాను. సర్వ వేదాలకు, సర్వశాస్త్రాలకు, సర్వ ఆగమాలకు సారభూతమైన దేవి భాగవతం అతి రహస్యం, అతి గుహ్యం. అయినా మీ వంటి యోగ్యులు అడిగారు కనుక వివరంగా చెబుతాను. యోగులకు ముక్తిప్రదమై, బ్రహ్మాది దేవలకు దేవతలకు సేవ్యమై, మునీంద్రులకు ధ్యేయమైన ఆ తల్లి పాదపద్మాల జంటకు నమస్కరించి ఇప్పుడే మొదలు పెడుతున్నాను. శ్రద్ధగా ఆలకించండి. ఇది పురాణోత్తమం, సర్వరసాలయం, భగవతి అనే పేరుతో ప్రసిద్ధం. శక్తి, విద్య, పర, సర్వజ్ఞ, భవబంధ విచ్ఛేద నిపుణ మొదలైన నామధేయాలతో స్తుతింపబడుతూ మహామునీంద్రులకు ధ్యానంలో మాత్రమే దర్శనమిచ్చే భగవతి ఈ పురాణంలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. సకల సిద్ధులు కలిగిస్తుంది. సదా సత్స్వరూపమైన ఈ అఖిల జగత్తును త్రిగుణాత్మకమైన స్వీయ శక్తితో తానే సృష్టించి, రక్షించి, కల్పాంతంలో ఉపహరించి ఒంటరిగా వినోదించే ఆ విశ్వజననిని, ఆ లోకమాతను మరొక్కసారి మనసులో స్మరిస్తున్నాను. వేదవేత్తలైన పౌరాణికులు బ్రహ్మదేవుడు సృష్టికర్త అని కదా చెబుతారు. ఆ బ్రహ్మదేవుడు శేష శయ్యపై విశ్రమించే విష్ణుమూర్తికి నాభికమలం నుంచి జన్మించాడని, అతడి సృష్టి స్వతంత్రం కాదని, జీవుల కర్మానుసారం జరుగుతుందని వారే అన్నారు. ఇంతకీ ఆ విష్ణుమూర్తికి ఆధారం ఆదిశేషుడు. ఆదిశేషుడికి ఆధారం మహాసముద్రం. అది సలిలం, రసస్వరూపం. పాత్ర లేకుండా జలం నిలబడుతుందా ఎక్కడైనా? ఆ పాత్రయే, ఆ ఆధారమే జగజ్జనని. ఆ సర్వశక్తి స్వరూపిణి పాదపద్మాలను శరణు వేడుతున్నాను. విష్ణుమూర్తి యోగనిద్రలో ఉన్నప్పుడు నాభి కమలంలోని బ్రహ్మదేవుడు ఆ జగన్మాతను స్తుతించాడు. సగుణ రూపిణి, నిర్గుణ రూపిణి, మాయాస్వరూపిణి, ముక్తి ప్రదాయిని ఆ తల్లిని ధ్యానించి దేవీ భాగవతం సవిస్తరంగా చెబుతున్నాను, మునులారా వినండి.
పురాణ ప్రపంచం. ఇది మహాపురాణం, ఉత్తమోత్తమం. మొత్తం పద్దెనిమిది వేల శ్లోకాలు, పన్నెండు స్కందాలు, మూడు వందల పద్దెనిమిది అధ్యాయాలు. ప్రథమ స్కందంలో ఇరవై, ద్వితీయ స్కందంలో పన్నెండు, తృతీయ స్కందంలో ముప్పై, చతుర్థ స్కందంలో ఇరవై ఐదు, పంచమ స్కందంలో ముప్పై ఐదు, షష్ఠ స్కందంలో ముప్పై ఒకటి, సప్త స్కందంలో నలభై, అష్ట స్కందంలో ఇరవై నాలుగు, నవమ స్కందంలో యాభై, దశమ స్కందంలో పదమూడు, ఏకాదశ స్కందంలో ఇరవై నాలుగు, ద్వాదశ స్కందంలో పద్నాలుగు అధ్యాయాలు ఉంటాయని ప్రణాళిక అంతా గ్రంథారంభంలోనే తెలియజేశాడు వ్యాస భగవానుడు. లోకమాత జగ జగ సృష్టి కోసం మూడు రూపాలు ధరించింది. సాత్విక శక్తి మహాలక్ష్మి రూపంగాను, రాజస శక్తి మహాసరస్వతి రూపంగాను, తామస శక్తి మహాకాళి రూపంగాను ఆవిర్భవించింది. కాబట్టి దీనిని సర్గము అంటారు శాస్త్రవేత్తలు. అటుపైన త్రిమూర్తులు ఉత్పత్తి జరిగింది. పాలన కోసం హరి, ఉత్పత్తి కోసం బ్రహ్మ, నాశం కోసం రుద్రుడు. దీనిని ప్రతిసర్గము అంటారు. రాజులకు సంబంధించి సూర్య చంద్ర వంశాలను, రాక్షసులకు సంబంధించి హిరణ్యకశిపు ప్రభృతుల వంశాలను వంశాలను వివరించడమే వంశం. స్వయంభువుడు మొదలుకొని ఆయా మనువుల మనువులను వారి కాలాలను వర్ణించపడమే మన్వంతరాలంటే. వారి వంశాల అనుక్రమాన్ని తెలియచెప్పడమే వంశానుచరితం. ఇలా పురాణాలన్నీ పంచలక్షణ యుక్తాలు. ఇవి కాక వ్యాస భగవానుడు లక్షా పాతిక వేల శ్లోకాలతో సవాలక్ష భారతం రచించాడు. దాన్ని ఇతిహాసం ఇతిహాసం అంటారు. అది పంచమ వేదం. ఇంతవరకు చెప్పి ఎందుకనో సూతుడు ఒక్క నిమిషం ఆగాడు. అప్పుడు శౌనకుడు మళ్ళీ ఇలా ప్రశ్నించారు. సూత మహర్షి, నువ్వు సర్వజ్ఞుడివి. అందుచేత ఆ పురాణాలు ఎన్ని ఏమిటేమిటి అని సవిస్తరంగా తెలియజేయి. కలికాలానికి భయపడి ఈ నమి నైమిషారణ్యంలో నివసిస్తున్నాం. కలిదోషం కలికాలానికైనా కనిపించిన ప్రదేశం మాకు చూపించు మహానుభావ అని మేమంతా ప్రార్థిస్తే అలనాడు బ్రహ్మదేవుడు ఒక మనోమయ చక్రాన్ని సృష్టించి మాకిచ్చాడు. దొర్లి దొర్లించుకుంటూ దీని వెంట వెళ్ళండి. దీని నేమి ఎక్కడ శిథిలం అవుతుందో ఆ ప్రదేశం పరమ పావనమని గ్రహించండి. అక్కడికి కలి ఎప్పుడూ ప్రవేశించడు, ప్రవేశించలేడు. అక్కడ మీరంతా మళ్ళీ సత్యుగం వచ్చే వరకు హాయిగా నివసించండి అని ఆజ్ఞాపించాడు. ఆయన మాట మీద చక్రాన్ని దొర్లించుకుంటూ బయలుదేరాం. ఇక్కడికి వచ్చేసరికి దాని నేమి శీర్ణమయ్యింది. అందుకే ఇది నైమిష క్షేత్రం అయింది. అందుకే నైమిషారణ్యం అని పేరు. అక్కడ చక్రం చుట్టూ తిరిగి స్నా స్నానం చేస్తాం కదా, అదే. ఈ ప్రదేశం పరమ పావనం, కలికి ప్రవేశం లేదు. అందుకని దీన్ని నివాసంగా నివాసంగా చేసుకున్నాం. కలిభీతులైన ఈ సిద్ధులు, ఈ మునులు అందరూ కలిసి ఇక్కడే ఉంటూ పశు హింస లేని యజ్ఞాలను, కేవలం పురాణ పురోణ పురాణోషాదులతో చేస్తూ కాలం గడుపుతున్నాం, పురాణాలు చదువుకుంటూ కాలం గడుపుతున్నాం అన్నారు. మళ్ళీ సత్యుగం వచ్చేంత వరకు కాలక్షేపం చేయాలి కదా. ఇంతలోకి మా భాగ్యంగా నువ్వు ఇక్కడికి వచ్చావు. బ్రహ్మ సంహితమైన ఆ పురాణాన్ని సవిస్తరంగా చెప్పు. మాకు వేరే మరొక పని ఏమీ లేదు. ఏకాగ్రచిత్తంతో ఏకాగ్రచిత్తంతో వింటాం. కథామాత్రంగా చెప్పేస్తే మాకు తృప్తి కలగదు. ధర్మార్థ కామ మోక్షాలను చాలా అందంగా వర్ణించాడు కదా వ్యాసుడు. దేవి భాగవతం అంటే అది సకల గుణగుణాలకు నిలయం. జగన్మాత నాట్యంలాగా అది చిత్ర విచిత్రం, సమస్త దోష వినాశకం, అఖిల వాంఛా ప్రదాయకం. దయచేసి వివరంగా చెప్పు. శౌనకుడు మళ్ళీ అడిగేసరికి సూతుడు చెప్పనారంభించారు. వ్యాసుడు రచించిన మహాపురాణాలు పద్దెనిమిది. వాటి పేర్ల మొదటి అక్షరాలతో గుచ్చెత్తి గుర్తుపెట్టుకోవడానికి వీలుగా ఒక శ్లోకం ఉంది, మనవి చేస్తున్నాను. మద్భయం బద్భయం చైవ భ్రాత్రయం వా చతుష్టయం అనాప లింగ కు స్థాని పురాణాని పృథక్ పృథక్. వీటిలో మత్స్య పురాణం మొదటిది, పద్నాలుగు వేల శ్లోకాలు. రెండవది మార్కండేయం, తొమ్మిది వేల శ్లోకాలు. ఇవి మద్భయం. భవిష్య పురాణం పద్నాలుగు వేల ఐదు వందల శ్లోకాలు. భాగవతం పద్దెనిమిది వేల శ్లోకాలు. ఇవి బద్భయం. బ్రహ్మ పురాణం పదివేల శ్లోకాలు. బ్రహ్మాండ పురాణం పన్నెండు వేల వంద శ్లోకాలు. బ్రహ్మ వైవర్త పురాణం పద్దెనిమిది వేలు. ఇవి భ్రత్రయం. వామన పురాణం పదివేల శ్లోకాల గ్రంథం. వాయు పురాణం ఇరవై నాలుగు వేల ఆరు వందల శ్లోకాలు. విష్ణు పురాణంలో ఇరవై మూడు వేల శ్లోకాలు. వరాహ పురాణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు గ్రంథం. ఇవి వచ వా చతుష్టయం. ఇంకా అగ్ని పురాణంలో అగ్ని పురాణంలో పదహారు వేలు, నారద పురాణంలో ఇరవై ఐదు వేలు, పద్మ పురాణంలో యాభై ఐదు వేలు, లింగ పురాణంలో పదకొండు వేలు, గరుడ పురాణంలో పంతొమ్మిది వేలు, కూర్మ పురాణంలో పదిహేడు వేలు, స్కాంద పురాణంలో ఎనభై వేలు ఎనభై ఒక్క వేలు శ్లోకాలు ఉంటాయి. ఇవే అనాప లింగ కూస్కో స్కాలు. ఇవి పద్దెనిమిది మహాపురాణాలు. వీటి పేర్లే కాకుండా వీటిలో ఉండే శ్లోకాల సంఖ్య కూడా తెలియజేశాను, విన్నారు కదా. మరో పద్దెనిమిది ఉపపురాణాలు ఉన్నాయి, అవి చెబుతాను వినండి. సనత్కుమార, నారసింహ, నారదీయ, శివ, దౌర్వాస, కా కాపిల, మానవ, ఔషవస ఔషనస, వారుణ, కాళికా, సాంబ, నంది బ్రాకెట్లో కృత, శౌర, పరాశర, ఆదిత్య, మహేశ్వర, భాగవత, వాసిష్ఠ పురాణాలను ఉపపురాణాలు అంటారు. ఇన్ని వ్రాసి ఇంకా మహాభారతం రచించారు వ్యాసుడు. ఇంకా వ్యాసుల గురించి. వ్యాసులు మన్వంతరాలన్నింటా ద్వాపరయుగం ఉంటుంది. ప్రతి ద్వాపరంలోనూ విష్ణువే వ్యాసుడుగా జన్మించి ధర్మచింతనతో యథావిధిగా పురాణాలు రచిస్తారు. అఖండంగా ఉన్న వేదాన్ని బహుధా అంటే నాలుగుగా విభజిస్తారు.
ఇది లోకహితం కోరి చేసే పని. కలియుగంలో విప్రులు అల్పాయుషులుగా స్వల్పబుద్ధులుగా ఉంటారని తెలిసే ఈ కలియుగం వచ్చినప్పుడల్లా పుణ్యప్రదమైన పురాణ సంహితను అందిస్తుంటారు వ్యాసుడు. మహామునులారా, ఏడవ వైవస్వత మన్వంతరంలో ఇప్పుడు ఇది ఇరవై ఎనిమిదవ ద్వాపర నడుస్తుంది. అందుకని సత్యవతి సుతుడిగా వ్యాసుడు జన్మించాడు. ఈ ఇరవై ఎనిమిదవ వ్యాసుడే నా గురువు, మహానుభావుడు, లౌకిక హితుడు, ధర్మవేత్తలలో అగ్రగణ్యుడు. రేపు ఇరవై తొమ్మిదవ ద్వాపరం వస్తే ద్రౌని వ్యాసుడవుతాడు. ఇప్పుడు ఇరవై ఏడుగురు వ్యాసులు గడిచిపోయారు. వారంతా పురాణ సంహితలు రచించిన వారే. ఈ మాటలకు మునీశ్వరులు కొందరు ఆశ్చర్య ఆశ్చర్యచకితులయ్యారు. గడిచిన ద్వాపర యుగాలలో పురాణకర్తలైన ఆ వ్యాసులను గురించి క్లుప్తంగా చెప్పమని అడిగారు. ముని సత్తములారా, మొదటి ద్వాపరంలో స్వయంభూడే స్వయంగా వేద విభజన చేశారు. రెండవ ద్వాపరంలో ప్రజాపతి వ్యాసుడయ్యాడు. మూడవ ద్వాపరంలో ఒష ఒషశనుడు ఉశనసుడు ఉశనసుడు నాలుగవ ద్వాపరంలో బృహస్పతి, ఐదులో సవిత అంటే సూర్యుడు, ఆరులో మృత్యువు, ఏడులో మఘవుడు, ఎనిమిదిలో వశిష్ఠుడు, తొమ్మిదిలో సౌరస్వతుడు, పదిలో త్రిధాముడు, పదకొండులో త్రివృధుడు త్రివృషుడు, పన్నెండులో భరద్వాజుడు, పదమూడులో అంతరిక్షుడు, పద్నాలుగులో ధర్ముడు, పదిహేనులో త్రయారు త్రయారు పదహారులో ధనంజయుడు, పదిహేడులో మేధాతిథి, పద్దెనిమిదిలో ప్రతి ప్రతావృతి వృతి, పంతొమ్మిదిలో అత్రి, ఇరవైలో గౌతముడు, ఇరవై ఒకటిలో ఉత్తముడు వ్యాసులయ్యారు. అటుపైన వరుసగా వేనుడు, జ బాముడు, తృణబిందువు, భార్గవుడు, శక్తి, జాతకర్ణుడు వ్యాసులుగా కర్తవ్యం నిర్వహించారు. ఇప్పటికీ ఇరవై ఎనిమిదవ ద్వాపరానికి కృష్ణ ద్వైపాయనుడు వ్యాసుడు. ఈయన చెప్పిన పురాణాలనే నేను విన్నాను. ఈ కృష్ణ ద్వైపాయనుడికి శుకుడు అనే కుమారుడు ఉన్నాడు. అరణి సంభవుడు అంటే బ్రాకెట్లో అరతి యాగాగ్నిని మదించే కొయ్య పాత్ర, గొప్ప వైరాగ్యభావ సంపన్నుడు. వ్యాసుడు దేవి భాగవతం రచించి కొడుకుతో చదివించాడు. అప్పుడే వ్యాసుడు ముఖతః నేను దీన్ని విని యథాతథంగా గ్రహించాను. కరుణాసముద్రులు మా గురువు గారు. శుకుడి సందేహాలను సమాధానాలుగా ఈ దేవి భాగవత రహస్యాలన్నీ విడమరిచి చెప్పారు. అయోనిజుడైన ఆ బుద్ధిమంతుడితో పాటు నేను విని ఆయా విశేషాలు కొంత తెలుసుకోగలిగాను. ముని పొంగవుల్లారా, ఈ దేవి భాగవతం ఒక కల్పవృక్షం. దీని ఫలాలను ఆస్వాదించాలనే కోరికతో, సంసార మహాసముద్రాన్ని తరించాలనే వాంఛతో ఈ శుకుడంతటివాడు ఆలకించాడు. అద్భుతమైన ఈ పురాణాన్ని వింటే భూలోకంలో ఎవరికైనా ఇంకా కలి భయమంటూ ఏదీ ఉండదు గాక ఉండదు. భగవతీ నామాంకితమైన ఈ మనోహర పురాణాన్ని నిజంగా వినాలనే కోరికతో కాకపోయినా ఏదో ఒక వంకతో విన్నప్పటికీ చాలు, ఎంతటి పాపాత్ముడైనా ఆచారధూరుడైనా పుణ్యాత్ముడవుతాడు. ఇహలోకంలో సకల భోగాలు పొంది పరలోకంలో యోగీశ్వరులకు మాత్రమే దక్కే సుస్థిర స్థానాన్ని గెలుచుకుంటాడు. ఇక నిరంతరం శ్రద్ధగా వినేవారి హృదయ కుహరంలో ఆ నిర్గుణ స్వరూపిణి స్వయంగా తానే నిత్య నివాసం చేస్తుంది. భవసాగరాన్ని తరించడానికి నావగా వాగ్రూపంలో అందించిన ఈ పురాణాన్ని మానవుడిగా పుట్టి వినకపోతే అంతకంటే ఏమిటి? కాబట్టి ఇంత గొప్పదైన దేవి భాగవత మహత్యం సకల శుభాలు కలిగిస్తుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.